ఏంటి అసలు ఈ గేట్ల మధ్య ఈ గేట్లు క్లోజ్ చేసి ప్రొటెస్ట్ ఏంది అసలు?
వీళ్ళు దీనికి పాకిస్తాన్ బార్డర్ చేసిండ్రు. రేవంత్ రెడ్డి గారు ఏం చేశారంటే ఆయనకి ప్రభుత్వం నడపడానికి డబ్బులు ఆయన దగ్గర ఇది 40,000 కోట్లు దీనికి మనకు మొత్తం దీని అంచు మించు అంచు అటు అంటే అప్రాక్సిమేట్లీ 40,000 కోట్లు అంట దీని ఆస్తి ఇప్పుడు పైన అమ్మడానికి వస్తే.
ఫుట్బాల్ ఆడడానికి వచ్చిండు బాయ్.
మీ మైక్ వస్తుందా?
సో ఏం చేసి దీన్ని అమ్మేసి ఎట్లయినా ప్రభుత్వం నడిపిద్దామని ఆలోచించింది. కానీ
ఫస్ట్ ఫుట్బాల్ ఆడడానికి వచ్చిండు
ఫస్ట్ ఇక్కడ ఫుట్బాల్ ఆడడానికి వచ్చినప్పుడు మేమంతా సంతోషపడ్డాం.
బాయ్, మంచిగా చూసిండు.
ఫస్ట్ మేము అనుకుంటే ఫుట్బాల్ ఆడడానికి వచ్చినప్పుడు ఆడుకొని వెళ్ళిపోతున్నాం, కానీ మమ్మల్ని ఇంతగానో ఆడిపిస్తానని మేము అనుకోలే. ఆడ 400 ఎకరాలు అంటే దాదాపు ఒక 100 ఏళ్ళు పడతాయి అన్ని చెట్లు కట్టడానికి. ఇప్పుడు అందులో వేల జింకలు, ఎన్నో ఎన్నో పక్షులు, ఎన్నో జంతువులు ఉండే. ఇప్పుడు అన్ని రోడ్డు మీదకి వస్తున్నాయి.
అంటున్నారు ఆయన అసెంబ్లీ సాక్షి అక్కడిక్కడ కాదు, అసెంబ్లీలో అన్నాడు.
ఆ జింక లేవన్న ఒక్క క్షణం క్యాంపస్కి రమ్మను, మా క్యాంపస్కి రమ్మను. ఇప్పటికి ఇప్పుడు ఈ నుంచి ఒక మీరు 2 కిలోమీటర్ దూరం పోతే మీకు వందల సంఖ్యలో మేము జింకలు చూపిస్తాం, నెమళ్ళు చూపిస్తాం.
నెమిళ్ళు చూపిస్తాం,
అవన్నీ బయటకు వచ్చి హాస్టల్ చుట్టూ కూడా తిరుగుతున్నాయి. ఎప్పుడు రాలే. ఎప్పుడైతే అక్కడ బోల్డ్ తవ్వుతున్నాయో భయపడి ఉరుకుంటూ వస్తున్నాయి. ఇటు హాస్టల్ సైడ్ పాములు వస్తున్నాయి.
పాములు హాస్టల్స్ కూడా
మేము వీడియోలు చూపిస్తాం, మేము కాదంటలేం. లోపలికి రమ్మనండి. ఏం లే, నిన్న నలుగురు కూసురు గుంపు మేస్త్రి లెక్క ఏం బిల్డింగ్ కడదామని బట్టి విక్రమార్క కూర్చున్నాడు, శ్రీధర్ బాబు కూర్చున్నాడు, రేవంత్ రెడ్డి గారు కూర్చున్నారు, ఇంకో ఆయన మన రెవెన్యూ మినిస్టర్ ఆయన కూర్చుండు. ప్లాన్ చేసి మంచిగా వీళ్ళు ఎంతైనా కొట్లాడని మనం ఇదే పని చేద్దామని ఫిక్స్ అయిపోయారు. అందుకే లాఠీ చార్జ్ చెప్పిస్తారు. ఆ ల్యాండ్ పోనీకుండా మమ్మల్ని లాఠీ చార్జ్ చెప్పిస్తారు. కొట్టిరు వీళ్ళు, మా పిల్లల్ని కొట్టిరు ఇంతకు ముందు వీళ్ళు.
అమ్మాయిలను చూసుకుంటూనే కొట్టిరు.
ఆ 400 ఎకరాలకి యూనివర్సిటీకి అసలు ఏం సంబంధం లేదంటున్నారు.
అవునన్నా, స్టోరీ ఏంటంటే ఎడ్యుకేషన్ పర్పస్ మీద ఒకప్పుడు సోనియా గాంధీ ఇది ఇచ్చింది. ఎడ్యుకేషన్ పర్పస్ అంటే ఆ మాత్రం అసలు మైండ్ లేదా? ఒక ఎడ్యుకేషన్ పర్పస్లో ఇచ్చిన భూమిని ఎట్లా అమ్ముతారు? ఒక భావి భారతానికి మీరు తయారు చేయాలి కదా, ఆ మాత్రం జ్ఞానం లేదా వాళ్ళకి? చదువుకోలే. బట్టి విరకామరా ఇట్లానే చేసే చదువుకుంటున్నా, ఆ శ్రీధర్ బాబు చదువుకుంటున్నా. ఇదే ఆ సమయంలో ఉన్న ప్రభుత్వము ఇట్లనే చేస్తే ఈ స్థాయిలో ఉండేటోళ్ళు వాళ్ళిద్దరు, ఈ స్థాయిలో ఉండేటోళ్ళు వాళ్ళిద్దరు. ఈరోజు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడేటోళ్ళ వాళ్ళు, అంత పెద్ద హోదాలో ఉండేటోళ్ళ లేదా ఆ తెలివి లేదా? ఈ మళ్ళీ న్యాయపరంగానే ఆ భూమిని మేము లాక్కుంటామని చెప్తున్నారు. ఒక ఎడ్యుకేషన్ ఒక సిస్టమ్ మీరు ఇచ్చినప్పుడు దానికి మీరు కొంచెం ఇదే you are from hailing from this university and again you doing same thing, మళ్ళీ ఇదే యూనివర్సిటీ మీరు గుంజుకున్నా అంటే కొంచెం అసలు వాళ్ళకి మతి.
అంటే ఎట్లా చూస్తారు ఈ మాటలు, రేవంత్ రెడ్డి మాటలను ఎట్లా చూస్తారు మీరు?
మేం మా ఏందైనా గుంపు మేస్త్రి ఏం చేస్తాడని ఏం చేయడు, ఇదే పని. ఆడ కబ్జా చేసి ఉండి ఇంకో ఈడ చేస్తాడు, రేపు ఈ సైడ్ వచ్చి చేస్తాడు, మళ్ళీ రీల్స్ చేస్తాడు. ఏం పని ఆయనకి? కొంచెం చదువుకున్న వాళ్ళు ఆ ఇన్స్టిట్యూట్లో కొంచెం చదువుకున్న వాళ్ళని పెడితే ఆలోచిస్తారు. విద్యాశాఖ ఏంది, విద్యాశాఖ మంత్రి ఏంటి ఏంది, విద్యాశాఖ ఎట్లా నడిపియాలి.
ఎడ్యుకేషన్ కూడా ఆయనే కదా.
అదే కదా నేను చెప్పేదన్నా, అదే అన్ని పదవులు ఆయనకే కావాలి.
అన్ని పదవులు ఆయనకి కావాలి.
ఎట్లా దోచుకోవాలి, ఏడబెట్టాలి, ఎలా డబ్బులు సంపాదించాలి, డబ్బులు ఏడ ఇచ్చేయాలి, ఉన్న పుణ్యాలు పుత్తానికి పెట్టిన అన్ని పథకాలు స్కీములు డబ్బులు సరిపోతులే, ఏడపడితే దోచుకుంటుండు. ఇది ఒకటే కదా, అగ్రికల్చర్ యూనివర్సిటీ కూడా దోచుకున్నట్టనే. ఇది ఒకటే కాదు, మీకు తెలియదంటే ఇంకా చాలా ఆ ఊర్లలో కూడా దోచుకుండు ఆల్రెడీ.
ఎందుకు రేవంత్ రెడ్డి ప్రధానంగా ఈ యూనివర్సిటీ మీద ఎందుకు పడ్డాడు?
అదే కదా ఇప్పుడు అర్థమైపోయింది కదా, ఏం చేయలేరు. ఎట్లా గుంజుకుంటే మా అయితే ప్రొటెస్ట్ చేస్తారు.
అంటే ఇది ఎట్లా రిజిస్ట్రేషన్ లేదు, యూనివర్సిటీ పరంగా రిజిస్ట్రేషన్ లేదు కదా. సో ఎలాగో అప్పుడు 1974లో సోనియా గాంధీ ఆమెనే ఇచ్చింది ఎడ్యుకేషన్ ప్రకారంగా.
ముందుకు.
సో.